ఈరోజు దేవుని మాట లూకా సువార్త 23వ అధ్యాయము 30, 40, 41 వచనాలు. వ్రేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. 40 వచనము. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? 41. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి. 42 వచనం. ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. 43. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను, నిశ్చయముగా నీతో చెప్పుచున్నా నేను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ యొక్క 39వ వచనం నుంచి ఈ యొక్క 42 వరకు చాలా విలువైన మాటలు, చాలా శ్రేష్టమైన మాటలు. దేవుని కృప, ఆయన కనికరము 43వ వచనంలో చూస్తున్నాం. ఇక్కడ ఇద్దరు దొంగలు వేలాడదీయబడ్డారు. ఎవరితో? యేసుక్రీస్తు, తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువుతో వేలాడదీయబడ్డారు. కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు. వారెవరు? ఏమని వ్రాయబడి ఉంది? వారి దొంగలు. దొంగలంటే ఏం దొంగతనం చేశారు? ఏం చేశారో? బంగారం తీశారో? ఎవరింట్లో బంగారం తీయవచ్చు, ఒకరి ఇంట్లో వజ్రాలు తీయవచ్చు. ఆనాడు వజ్రాలు కూడా ఉన్నాయి. అలాగే వెండి, బంగారం, విలువైన వస్త్రాలు ఏం దొంగిలించారో, ఏమేమి దొంగిలించేవారో. అందుకనే వారికి ఏం పేరు వచ్చింది? దొంగలు అని పేరు వచ్చింది. ఒక భయంకరమైన దొంగతనం చేసి వారు శిక్షకు పాత్రులయ్యారు. ఆ యొక్క దొంగలు సిలువలో ఆ దేవునితో పాటు అటువైపు ఇటువైపు వేలాడదీయబడ్డారు. అయితే దేవుడు ఏ పాపము ఎరుగని కృపామయుడు, దయామయుడు, ఆయన కూడా ఆ దొంగలతో పాటు మధ్యలో వేలాడబడటం జరిగింది. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం, నీ పాపాల కోసం, నా పాపాల కోసం, మనందరి పాపాల కోసం. మన అందరి పాపాలు పరిహారార్థం అవ్వాలని, అందరి పాపాలు భూస్థాపితం అవ్వాలని ఆయన ఏం చేశాడు? ఆ కృపగల దేవుడు, దయామయుడు సిలువలో వేలాడదీయబడ్డాడు.
ఎవరి కోసం? మనందరి కోసం. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించాడు. చేతులతో చేసిన పాపాల నిమిత్తం చేతులలో మేకులు గుచ్చబడటం జరిగింది. మన పాపాలు, మన చేతులతో చేసిన ఏ అయితే చేతులతో పాపాలు చేసామో ఆ చేతులు పరిశుద్ధపరచబడాలని దేవుడు ఆ చేతుల్లో మేకులు గుచ్చబడటం జరిగింది. అదే రీతిగా కాళ్ళతో చేసిన పాపాలు, అలాగే తలతో చేసిన పాపాలు, అలాగే ఇంకా శరీరంతో చేసిన పాపాలు పరిహారార్థం అవ్వాలని మన రక్షణ కొరకు, మనం పరిశుద్ధపరచబడడం నిమిత్తము, మన యొక్క శాపము పాపము పోవాలని ఆయన ఏం చేశారు? దేవుడు సిలువలో వేలాడబడ్డారు. తలకు ఆలోచనలు, తలకు ఎప్పుడైతే ఆలోచన వస్తుందో ఏమవుతుంది? ఆ వెంటనే జరగాలి అనుకుంటాం. ఆ యొక్క తలతో చేసిన పాపాల నిమిత్తము ఆలోచన, చూపు, అలాగే మాట, నోరు, అలాగే కండ్ల ద్వారా, నోటి ద్వారా, చెవుల ద్వారా, వినకూడని వినడం ద్వారా, చూడకూడనివి చూడడం ద్వారా, ఆలోచన మాట్లాడకూడనివి మాట్లాడడం ద్వారా, అవన్నీ పోవాలని దేవుడు ముండ్ల కిరీటం ధరించాడు తలకు. ముండ్లు ఎంత భయంకరంగా ఉంటాయి. ఒక్క ముళ్ళు గుచ్చుకుంటే చేతిలో ఎంతో బాధగా ఉంటుంది. అది పోయే వరకు దాని బాధ మనం వర్ణించలేము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించండి. ఒక్క ముళ్ళు శరీరంలో చేతికైనా కాలికైనా గుచ్చుకుంటే ఎలా ఉంటుంది? ఒక్కసారి మనసుతో ఆలోచిద్దాం. చూసారా అంత భయంకరంగా ఉందో, తట్టుకోలేనంత నొప్పి. అలాగే దేవుడు ఆ తలకు ముండ్ల కిరీటం ధరించాడు. ఎంత నొప్పిని భరించాడు దేవుడు. ఆ కరుణామయుడు మన కొరకు ముండ్ల కిరీటాన్ని ధరించాడు. అలాగే ప్రక్కటెముకలో బల్లెము, అలాగే కాళ్ళకు మేకులు గుచ్చబడ్డవి. ఇవన్నీ ఎవరి కోసం? నీ కోసమే ప్రియమైన సహోదరి సహోదరుడా, నా కోసమే, మనందరి కోసమే. మన కోసం ఆయన అంత త్యాగం చేశాడు కాబట్టి మనము ఈ స్థితిలో ఉన్నాము. మనం ఈ స్థితిలో ఉండడం బట్టి దేవుని యొక్క కృపా కనికరాలు ఆయన మనపై చూపుతున్నాడు. ఆయన యొక్క కృపా కనికరము నిత్యము ఉంది. ఆయన కృపా కనికరం పొందాలంటే అంతగా ప్రేమించిన ప్రేమమయుని మనం ఏమాత్రం వదలకూడదు. ఆయన పూజించాలి, కీర్తించాలి, ఆయన గురించి సంభాషించాలి. అదే రీతిగా ఈ దొంగ ఏం చేస్తున్నాడో చూడండి. వ్రేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము. ఏమంటున్నాడు? ఒక దొంగ ఏమంటున్నాడు? నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పాను. ఆయన ఏం చేస్తున్నాడు? సిలువలో అతను కూడా సిలువ వేయబడ్డాడు. హేళన చేస్తున్నాడు. ఎవరిని? యేసయ్యను, ప్రేమమూర్తిని హేళన చేస్తున్నాడు. దేవుడేమీ మాట్లాడలేదు. అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి. రెండో వాడు ఏమన్నాడు? మనం చేసిన పాపాలకు, మనం చేసిన దొంగతనాలకు ఇది న్యాయమే, ఈ శిక్ష మనకు న్యాయమే, కానీ ఈయన ఏ పాపము చేయలేదు, ఏ తప్పిదము చేయలేదు అని చెప్పి ఈ యొక్క చూడండి 42వ వచనంలో ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. ఆ రెండవ దొంగ దేవుని యొక్క ప్రేమను ఎరిగాడు, దేవుని యొక్క కృపను ఎరిగాడు, దేవుని యొక్క కనికరాన్ని చూచాడు. ఆయన ఏ పాపం ఎరుగని దేవుడని ఆ రెండవ దొంగ ఎంతగానో ఆ యొక్క హృదయంలో, ఆ దేవుని ఆ హృదయంలో ఎంతో బాధ, ఎంతో వేదన చెందాడు. ఎందుకు? ఆ యొక్క మొదటి దొంగ ఏమంటున్నాడు? ఆయన దూషించడాన్ని బట్టి రెండవ దొంగ చాలా బాధపడ్డాడు. మనకి న్యాయమే కానీ ఏ పాపం ఎరుగని ఈయనకు ఈ శిక్ష న్యాయం కాదు అని బాధపడ్డాడు. దేవుని కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు, ఆయన మన పాపాల నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు. మనల్ని కరుణించే దేవుడు, మన పాపాలను క్షమించే దేవుడు. మన పాపాలను క్షమించడం కోసమే సిలువకు అర్హుడుగా అయ్యాడు అని ఒక రెండవ దొంగ గమనించి ఆయన ప్రేమను తెలుసుకొని ఏమంటున్నాడు చూడండి ఈ యొక్క 43వ వచనంలో. ఆయనను చూచి 42, ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. ఏమన్నాడు? నాకు రెండవ దొంగ పశ్చాత్తాపం పొందాడు, దేవుని కృపను ఎరిగాడు, ఆయనను వేడుకొన్నాడు. పాపమును దాచుకునివాడు వర్ధిల్లడు, దానిని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ఆ రకంగా ఈ రెండవ దొంగ ఏం చేశాడు? ఆయన పాపాన్ని గుర్తు చేసుకొని పశ్చాత్తాపం పొందాడు. అంత మాత్రమే కాకుండా దేవునిని వేడుకొన్నాడు. నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అతను బ్రతిమలాడుకున్నాడు. వెంటనే దేవుడు పాపాలను క్షమించే దేవుడు, మరణానికి అప్పచెప్పే దేవుడు కాదు, శాపానికి అప్పచెప్పే దేవుడు కాదు, అలాగే ఏమాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు. కనికరం గల దేవుడు, కృపా కనికరములు గల దేవుడు, కరుణామయుడు, ప్రేమామూర్తి, కృపాక్షేమములను విస్తరింపజేసే దేవుడు. ఆయన యొక్క దయ ఇంతంత మాత్రం కాదు. ఆయన దయ లేకపోతే మనం ఈ స్థితిలో ఉండలేము. ఆయన దయ అంత అమూల్యమైనది, విలువైనది. ఏమంటున్నాడు చూడండి 43వ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానన్ను. దేవుడు ఎంత కృపగల దేవుడో, ఎంత జాలిగల దేవుడో ఈ వచనంలో మనకు అర్థమవుతుంది. ఏ వచనం అది? లూకా సువార్త ఈ యొక్క 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము ఈ యొక్క లూకా సువార్త 23వ అధ్యాయము ఈ యొక్క 43వ వచనంలో ఆయన యొక్క ప్రేమ మనకు వెల్లడిపరచడం జరిగింది. ఆయన ప్రేమ ఎంతో అమూల్యమైనది, ఎంతో శ్రేష్టమైనది అనడానికి ఈ వచనం చూడండి. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానన్ను. వెంటనే దేవుడు కరుణించాడు. ఆ యొక్క పాపానికి శాపానికి వదిలిపెట్టకుండా దేవుడు ఆ యొక్క దొంగని ఏం చేశాడు? పరదేశంలో ఉంచాడు. నేడు, నేడు అంటే ఏంటి? వెంటనే పరదేశంలో నాతో పాటు ఉంటావని దేవుడు రెండవ దొంగతో చెప్పాడు. రెండవ దొంగ ఎన్ని పాపాలు చేసి, ఎన్ని దొంగతనాలు చేసినప్పటికీ, పాపం అనే దొంగతనం చేసినప్పటికీ ఆయన కృపను, ఆయన యొక్క ప్రేమను కనుగొన్నాడు. ఆయన యొక్క పాదాల చెంత చేరాడు. తన హృదయాన్ని పశ్చాత్తాపంతో ఆ రెండవ దొంగ యొక్క హృదయం నిండిపోయింది. ఆ పశ్చాత్తాపాన్ని దేవుడు చూశాడు. అంత మాత్రమే కాకుండా దేవుణ్ణి వేడుకొన్నాడు. ఆ వేడుకున్న కారణాన్ని బట్టి దేవుడు వెంటనే కరుణించి ఏం చేశాడు? కనికరం గల దేవుడు, జాలిగల దేవుడు అతనికి పరలోక రాజ్యంలో స్థానాన్ని ఇచ్చాడు. మరి ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఎంత గొప్ప దేవుడు, మన కోసం ఎంత త్యాగం చేశాడు. మనము ఏ దొంగ వలె ఉంటున్నాము? మొదటి దొంగ వలె ఉంటున్నామా, రెండవ దొంగ వలె ఉంటున్నామా? ఒకసారి పరీక్షించుకుందాము. రెండవ దొంగ దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క కృపలో ఉన్నాడు. మొదటి దొంగ దేవుని యొక్క ప్రేమకు దూరం అయ్యాడు. ఏమాత్రము పశ్చాత్తాపం చెందకపోవడమే కాకుండా దేవుని దూషించడం జరిగింది. మనము ఏ స్థితిలో ఉంటున్నాము? మనం కూడా రెండవ దొంగ వలె మనం కూడా దేవుణ్ణి మనం వేడుకోవాలి. తండ్రి, నా మాటల్లో ఈరోజు తప్పు వచ్చింది, క్షమించు ప్రభువా అంటే దేవుడు క్షమించే దేవుడు. అంత మాత్రమే కాకుండా మన వృద్ధాప్యం తర్వాత దేవుడు మనల్ని పరలోకంలో మనకు కూడా స్థానాన్ని ఇచ్చే దేవుడు. ఆ యొక్క పరలోకంలో స్థానం కొరకు మనము నిత్యము మనము చాలా మన ప్రవర్తనలో, మన మాటల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని గడపాలి. దేవునికి వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా నాయన. మా పాపాల కోసం, శాపాల కోసం ఈ లోకానికి వచ్చి ప్రభా నాయన, సిలువలో ప్రభా నాయన మేము పొందవలసిన శిక్షను నువ్వు అనుభవించావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి. తండ్రి, రెండవ దొంగ ప్రభా నాయన నీ కనికరాన్ని పొందాడు ప్రభా, పరలోకంలో స్థానాన్ని పొందాడయ్యా. ఆ రెండవ దొంగ వలె ప్రభా మేము కూడా ప్రభా నాయన ఆగా మా తుది శ్వాస తరువాత ప్రభా పరలోకంలో ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా నాయన. నీ ఆత్మతో నింపండి ప్రభా. తండ్రి, ప్రతిరోజు మా మాటల్లో తప్పులు ఏదైతే తప్పులు జరుగుతున్నాయో వాటిని క్షమించమని ప్రభా నాయన నిన్ను బ్రతిమలాడుకునే కృపను, బ్రతిమలాడుకునే ఒక తండ్రి నాయన ఆలోచనను ప్రభా నాయన మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రార్థనా శక్తిని మా అందరికీ అనుగ్రహించండి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. రాకపోకలో తోడుగుండండి ప్రభు. నీ దీవెనతో నింపండి. నీ సహాయం కోరుకుంటున్న ప్రభుని ప్రియరక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో అత్యున్నత బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.